Hello friends, welcome to Magnified Thoughts. ఈ క్లాస్లో మనము తెలుగు మెథడాలజీకి సంబంధించి మాతృభాష నిర్వచనాలు మరియు ముఖ్యమైన వ్యాఖ్యలు అనేటువంటి ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ని నేర్చుకుందాము. ఒక విషయం గమనించండి, TET DSC అనేది మనకు రెగ్యులర్గా జరుగుతూ ఉంది. అంటే ఒకసారి 2022లో మనకు ఆంధ్రప్రదేశ్లో TET జరిగింది. తర్వాత 2024లో ఫిబ్రవరిలో ఒకసారి జరిగింది, అక్టోబర్లో ఒకసారి జరిగింది. 2025లో మనకు మెగా DSC అనేది జరిగింది. తర్వాత జరగబోతున్నటువంటి TET DSCలకు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఒకసారి ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించండి. అడిగిన క్వశ్చన్లే రిపీటెడ్గా అడిగి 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 వాళ్ళకు కూడా బోర్ కొట్టేస్తుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంతవరకు మెథడాలజీల్లో కానీ కంటెంట్లో కానీ టచ్ చేయని ఏరియాస్ని ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. ఈ మెగా DSC 2025లో కనుక మీరు గమనిస్తే ఇంతకు ముందు అడగనటువంటి కొత్త కాన్సెప్ట్లు అంటే మెథడాలజీ బుక్లోనే ఉన్నాయి, కానీ ఇంతకు ముందు ఫోకస్ చేయనటువంటి ఏరియాస్లో ఈసారి మనకు క్వశ్చన్లు వచ్చాయి. ఈ మాతృభాష దానికి సంబంధించిన నిర్వచనాలు వ్యాఖ్యలు కూడా సేమ్ అలాంటి కాన్సెప్టే. అంటే ఇంతకు ముందు దాని మీద ఎక్కువగా ప్రశ్నలు అడగలేదు, కానీ భవిష్యత్తులో జరగబోయే TET DSCలో ఖచ్చితంగా దీని మీద క్వశ్చన్లు ఇస్తారు. కాబట్టి దీన్ని మనము ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా నేర్చుకోవాలి. మాతృభాష నిర్వచనాలు. Mother tongue is a natural outlet for the expression of child aesthetic sense and appreciation. ఈ డెఫినేషన్ ఎవరు ఇచ్చారంటే మనకు మహాత్మా గాంధీ గారు ఇచ్చారు. శిశువు సౌందర్య దృష్టిని ఆనందానుభూతిని వ్యక్తం చేయడానికి ఉపయోగపడేదే మాతృభాష అని ఆయన చెప్పారు. ఓకే, ఇది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మహాత్మా గాంధీ, సౌందర్య ఈ రెండు అసోసియేట్ చేసుకోండి. సౌందర్య గారు మహాత్మా గాంధీకి కూతురు లాంటి వారు. ఇలా మీరు ఈ రెండింటిని మనము అసోసియేట్ చేసుకుంటే ఈజీగా గుర్తుపెట్టచ్చు. ఓకే, నెక్స్ట్ రెండోది చూద్దామా. ఆనందానుభూతితో పాటు జ్ఞానాన్ని కూడా పెంచుకోవడానికి సృష్టికర్త వలె సృజనాత్మక శక్తితో కొంత సృష్టి చేయడానికి మాతృభాష మానవునికి ఒక సాధనమవుతుంది. చూడండి ఎంత మంచి డెఫినేషను. ఆనందానుభూతితో పాటు జ్ఞానాన్ని కూడా పెంచుకోవడానికి సృష్టికర్త అంటే దేవుడు, సృష్టికర్త వలె సృజనాత్మక శక్తితో కొంత సృష్టిని చేయడానికి మాతృభాషే మనకు సాధనము అని చెప్పారు. రై బర్న్. చూడండి, బర్న్ మనం అప్పుడప్పుడు అంటూ ఉంటాం, బర్నింగ్ డిజైర్, బర్నింగ్ డిజైర్ అంటాం. ఏదైనా మనము కొత్త తయారు చేయాలన్నా, శాస్త్రవేత్త ఏదైనా సృష్టించాలన్నా వాడికి బర్నింగ్ డిజైర్ ఉండాలి. సో కొత్త సృష్టి జరగాలంటే బర్నింగ్ డిజైర్ ఉండాలి అని మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, తర్వాత మూడవది, భావగ్రహణ భావ వ్యక్తీకరణలకు ఏ భాషపై వ్యక్తి ఎక్కువగా ఆధారపడి ఉంటాడో ఇతర భాషలను నేర్చుకునేటప్పుడు మొదట ఆయా భాషల్లో వెల్లడైన భావాలను గ్రహించడానికి ఏ భాషలోకి భావాలను మానసికంగా పరివర్తన చేసుకుంటాడో ఆ మూలాధార భాషను మాతృభాష అంటారు.
ఇది చాలా పెద్దగా ఉంది కానీ అంత కష్టమైంది ఏం కాదు. ఇక్కడ ఈయన ఏం చెప్తున్నారంటే రెండు పాయింట్లు చెప్తున్నారు. ఒకటి భావగ్రహణ, భావ వ్యక్తీకరణ. భావగ్రహణం అంటే ఏంటి? ఎవరైనా చెప్పింది మనం అర్థం చేసుకోవడం. భావ వ్యక్తీకరణం అంటే ఏంటి? ఎదుటి వ్యక్తికి నీ భావాలను తెలపడం అనమాట. గ్రహించడం అంటే తీసుకోవడం, వ్యక్తీకరించడం అంటే చెప్పడం మన భావాన్ని. ఈ రెండిట్లకి ఉపయోగపడేదే మాతృభాష. దాంతోపాటు ఇతర భాషలను మనం నేర్చుకునేటప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు తమిళ్ నేర్చుకుంటూ ఉన్నావు అనుకో, తమిళ్ నేర్చుకున్నప్పుడు ఎదుటి వ్యక్తి తమిళ్లో ఏదైనా ఒక వాక్యం చెప్పినప్పుడు నువ్వు దాన్ని ఎలా ఇంటర్ప్రిట్ చేస్తావు? ఫస్ట్ నీకు నువ్వు మైండ్లో తెలుగు భాషలో దాన్ని ఇంటర్ప్రిట్ చేసుకుంటావు, తర్వాత దాన్ని తమిళ్లో ఎలా చెప్పాలని నువ్వు వెల్లడిస్తావు అనమాట. అదే ఇక్కడ చెప్తున్నాడు, ఇతర భాషలను నేర్చుకునేటప్పుడు మొదట ఆయా భాషలలో వెల్లడి అయిన భావాలను గ్రహించడానికి ఏ భాషలేకి భావాలను మానసికంగా పరివర్తన చేసుకుంటాడో ఆ మూలాధార భాషనే మాతృభాష అంటారు. దీన్ని చెప్పినది రామచంద్రుని వెంకట శేషయ్య. ఓకే, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నాలుగోది చూద్దాం. శైశవం మొదలుకొని జీవితాన్ని తీర్చిదిద్ది ఆత్మ వికాసాన్ని కలిగించి జాతి అభివృద్ధికి, దేశ అభ్యుదయానికి, లోక ఉద్ధరణకు కూడా సమర్థునిగా చేసే శక్తి మాతృభాషకు ఉంది. దీన్ని ఎవరు చెప్పారంటే బల్లార్డ్ అనేటువంటి శాస్త్రవేత్త చెప్పారు. బల్లార్డ్ అంటే బలము అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, జాతి అభివృద్ధి, దేశ అభ్యుదయం. దేశ అభ్యుదయం అంటే మీరు మిలిటరీ అని గుర్తుపెట్టుకోండి. మనకు మిలిటరీలో మన దేశానికి సైనికులు వాళ్ళు బార్డర్స్లో ఉండి మన కోసం వాళ్ళు దేశ రక్షణకు పూనుకొని ఉంటారనమాట. దేశ అభ్యుదయం అనే దాన్ని దేశ రక్షణ అని గుర్తుపెట్టుకోండి. మరి రక్షణలో జాయిన్ అవ్వాలంటే, డిఫెన్స్లో జాయిన్ అవ్వాలంటే అలాంటి వాళ్ళు బలంగా ఉండాలి. బలవంతులుగా ఉండే వాళ్ళే దేశ అభ్యుదయానికి, లోకోద్ధరణకు, జాతి అభివృద్ధికి తోడ్పడతారు అని షార్ట్కట్లో గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మనకు అర్థం అవడానికి ఇలా చెప్తున్నాను. మొత్తం డెఫినేషన్ అంతా బట్టి పట్టకుండా ఇలా సింపుల్గా మనం గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత చివరి నిర్వచనం మాతృభాషకు సంబంధించి the most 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 important. If I set the paper, నేను కనుక పేపర్ సెట్ చేస్తే మాతృభాష మీద నేను ఇచ్చేటువంటి ఫస్ట్ క్వశ్చన్ ఇదే. చూడండి, శైశవం మొదలుకొని శిశువు తన జాగ్రత్తావస్థలో ఏ భాషలో ఆలోచిస్తాడో, నిద్రావస్థలో ఏ భాషలో కలలు కంటాడో అదే అతని మాతృభాష. ఎక్సలెంట్ డెఫినేషన్ ఇది. అంటే మాతృభాష అంటే ఏంటో కాదు, మనం ఏ భాషలో ఆలోచిస్తామో, ఏ భాషలో కలలు కంటామో అదే మాతృభాష. ఇక్కడ రెండు పాయింట్లు ఉన్నాయి. ఏ భాషలో ఆలోచిస్తామో ఒకటి, ఏ భాషలో కలలు కంటామో రెండు. అందుకే దీన్ని ఇద్దరు శాస్త్రవేత్తలు చెప్పారు, రైబర్ను, బల్లార్డ్. వీళ్ళిద్దరు ఇండివిజువల్గా కూడా చెప్పారు, వీళ్ళిద్దరూ కలిపి కూడా ఒక డెఫినేషన్ ఇచ్చారు. అదే ఈ డెఫినేషన్. ఓకే, ఇక్కడ రెండు పాయింట్లు ఉంటాయి కాబట్టి ఇద్దరు చెప్పారు అని గుర్తుపెట్టుకోవాలి. చాలా మంచి డెఫినేషన్ ఇది. చూడండి, మనకు అప్పుడప్పుడు కలలు వస్తూ ఉంటాయి. జస్ట్ మనము లేచిన తర్వాత కొంచెం గుర్తుంటుంది ఆ కల. ఆ కళ ఏ భాషలో జరిగి ఉంటుందంటే మాతృభాషలోనే జరిగి ఉంటుంది ఖచ్చితంగా. తర్వాత మనం ఏ భాషలో ఆలోచిస్తాము, సడన్గా మనం ఏదైనా ఒక క్వశ్చన్కి థింక్ చేయాలనుకోండి, అప్పుడు ఎలా థింక్ చేస్తామో ఒకసారి ఆలోచించండి.
తెలుగు భాషలోనే మనం ఆలోచిస్తాం. ఎందుకంటే అది మన మాతృభాష కాబట్టి. నువ్వు ఎన్ని భాషలు నీకు వచ్చినా కూడా ఫస్ట్ నువ్వు థింక్ చేసేది దేంట్లో అంటే నీ మదర్ లాంగ్వేజ్లోనే థింక్ చేస్తావు. కాబట్టి ఇది సూపర్ డెఫినేషన్, చాలా ఇంపార్టెంట్ ఇది. ఇప్పుడు మనము మాతృభాషకు సంబంధించి కొన్ని ముఖ్యమైన వ్యాఖ్యలు అలాగే మరికొన్ని అడిషనల్ ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి చూద్దాం. ఫస్ట్ చూడండి, పరభాష ద్వారా నేర్పే విద్య సోపానాలు లేని సౌధము వంటిది. అంటే స్టెప్స్ లేని బిల్డింగ్ వంటిది, భవనం వంటిది. ఏది? పరభాష ద్వారా నేర్పేటువంటి విద్య. విద్య అనేది ఖచ్చితంగా మాతృభాషలోనే జరగాలి. పరభాషలో జరిగితే దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు అని ఒక కొటేషన్ చెప్పారు. ఎవరంటే విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. ఇది కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అవుతుంది. తర్వాత భారతీయులకు జాతీయ భాషగా నిజమైన ప్రయోజనకారిగా ఉండాల్సి వస్తే ఆ గౌరవం పొందడానికి తెలుగు భాషకు గల అర్హత మరి ఏ ఇతర భాషకు లేదు. ఓకేనా? తెలుగు విజ్ఞాన సాంకేతిక పదజాలానికి పుట్టినిల్లు కాగలదు. అంటే ఒకవేళ నేషనల్ లాంగ్వేజ్ మనం పెట్టాల్సి వస్తే అది తెలుగు లాంగ్వేజ్ పెడితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనేటువంటి ఒక గొప్ప కొటేషన్ని తెలుగు భాష గొప్పతనాన్ని చెప్తూ ఒక ఆయన చెప్పారు చూడండి, JBS Haldane. Very very important. ఇప్పుడు నేను మీకు ఏవైతే చెప్తున్నానో ఈ డెఫినేషన్స్ కానీ ఈ కొటేషన్స్ కానీ ఖచ్చితంగా DSC TETలో మీకు జరగబోయే ఎగ్జామ్స్లో కనిపిస్తాయి. ఓకేనా? తర్వాత గొడవర్తి సూర్యనారాయణ గారు అభినవాచార్యకం అనేటువంటి గ్రంథంలో భాషోపాధ్యాయునికి సంబంధించి లక్షణాలు చెప్పారనమాట. అంటే సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి, ఆత్మ సంయమనం, అభినివేశం అంటే ఎంతూజియాస్టిక్గా ఉండాలి, ఎక్కువ ఉత్సాహంగా ఉండాలి, ఇటువంటి లక్షణాలు ఆయన చెప్పారనమాట. మనకి ఏ లక్షణాలు చెప్పారు అని అడగరు, కానీ ఇది అడుగుతారు. గొడవర్తి సూర్యనారాయణ గారు ఏ పుస్తకంలో చెప్పారు భాషోపాధ్యాయుని లక్షణాలు అంటే అభినవాచార్యకం. లేదు ఈ పుస్తకం పేరు ఇస్తాడు, ఈ పుస్తకంలో భాషోపాధ్యాయుని లక్షణాలు తెలిపింది ఎవరు అని కూడా అడగచ్చు. గొడవర్తి సూర్యనారాయణ గారు. ఓకే, ఇది కూడా మనకు ఇంపార్టెంట్ అవుతుంది. తర్వాత ఈరోజు క్లాసుకు సంబంధించి లాస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం, ఇంటర్నేషనల్ మదర్ లాంగ్వేజ్ డే ఎప్పుడు జరుపుకుంటాము అంటే ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 21వ తేదీన జరుపుకుంటాము. మనమందరం టీచర్లు అయిన తర్వాత స్కూల్స్కి వెళ్ళినప్పుడు ఈ 21వ తేదీ ఫిబ్రవరిన ఖచ్చితంగా మాతృభాషకు సంబంధించి ఏదైనా ఒక ప్రోగ్రాం కండక్ట్ చేయడం, లేదంటే ఒక పోటీ కండక్ట్ చేయడం, ఎస్ఏ రైటింగ్ ఇలాంటివి చేయించడం, లేదంటే మాతృభాషకు సంబంధించి ఒక స్పెషల్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం కనుక చేస్తే పిల్లలకి మాతృభాష మీద ఎక్కువ మక్కువ పెరుగుతుంది. ఎందుకంటే ఈ డిజిటల్ యుగంలో మాతృభాషను వదిలేసి అందరూ పరభాషల మీదే పడుతున్నారు, ఎస్పెషలీ ఇంగ్లీష్ గ్లోబల్ లాంగ్వేజ్ అని చెప్పేసి. కానీ ఒక మాతృభాష ఉపాధ్యాయుడిగా నువ్వేం చేయాలి, తెలుగు భాష ఉపాధ్యాయుడిగా అంటే పిల్లలందరూ తెలుగుని ఇష్టపడేలాగా చేయాలన్నమాట. అందుకు నువ్వు ఇటువంటి డేస్ని ఉపయోగించుకొని వాళ్ళకి జ్ఞానాన్ని కల్పించాలి. అందువల్ల ఎగ్జామినర్ ఖచ్చితంగా ఇటువంటి డేట్స్ అడగడానికి మక్కువ చూపిస్తాడు ఎగ్జామ్లో. ఓకే, మీరు రేపు టీచర్లు అయిన తర్వాత ఏం చేయాలో మీకు ఇప్పుడే తెలిసి ఉండాలి. అలా తెలుసా లేదా అని టెస్ట్ చేసేదానికే TET DSCలో క్వశ్చన్లు ఫ్రేమ్ అవుతాయన్నమాట. ఇది బేసిక్ పాయింట్. ఓకే, ఇది మాతృభాషకు సంబంధించి నిర్వచనాలు, దానికి సంబంధించిన ముఖ్యమైన వ్యాఖ్యలు. నెక్స్ట్ దీనికి కంటిన్యూషన్గా మనం ఏం చేద్దామంటే తెలుగు భాష అధికార భాషగా మరియు బోధనా మాధ్యమంగా ఎలా, దానికి సంబంధించిన వివరణ, అలాగే త్రిభాష సూత్రము, ఇలాంటి ముఖ్యమైన కాన్సెప్ట్లు మనము తెలుగు మెథడాలజీలో చూసుకుంటూ వెళ్దాం. ఓకే, దీని మీద మనకు ప్రీవియస్లో ఎక్కువ క్వశ్చన్లు రాలేదు, ఖచ్చితంగా ఫ్యూచర్లో అడగడానికి మంచి స్కోప్ ఉన్న ఏరియా అనమాట ఇది. ఓకే, ఏమేమి వచ్చాయో ఒకసారి చూద్దాం. ప్రీవియస్ క్వశ్చన్స్లో ఫస్ట్ చూడండి ఈ కాన్సెప్ట్ మీద అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం ఈ రోజున జరుపుకుంటాము. సెప్టెంబర్ 8, ఆగస్టు 29, ఫిబ్రవరి 21, ఆగస్టు 21. మన ఆన్సర్ ఏంటి? ఫిబ్రవరి 21. Option 3 is the correct answer. Next మరొక క్వశ్చన్ చూడండి. మాతృభాష బోధన ప్రయోజనం కానిది ఏంటి అని అడుగుతున్నాడు. మాతృభాష బోధన ప్రయోజనం కానిది. నువ్వు మాతృభాషను బోధించడం వల్ల ఆలోచన శక్తి పెంపొందుతుందా? అవును, పెంపొందుతుంది. సృజనాత్మకత ఎదగదు అంటున్నాడు. ఓకే, అది కాసేపు పక్కన పెడదాం. మూడోది చూడండి, ఆనందానుభూతి రసానుభూతి పెంపొందుతాయి. అవును, నువ్వు మాతృభాషలో ఏదైనా ఒక విషయం చెప్పడం వల్ల, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక పద్యం చెప్పావు, ఆ పద్యంలో చక్కటి అలంకారం అనేది నువ్వు అలంకారయుతంగా పిల్లలకి చెప్పడం వల్ల దాంట్లో ఉన్నదాన్ని పిల్లలు గ్రహిస్తారు, దాన్ని వాళ్ళు ఎంజాయ్ చేయగలుగుతారు అనమాట ఆ పద్యాన్ని. అంటే ఆనందానుభూతి రసానుభూతి కూడా కలుగుతుంది మాతృభాష బోధన వల్ల. తర్వాత సంస్కృతి సంప్రదాయాలు మనకు తెలుసు, తెలుగు భాషను మనం ఇక్కడ బోధిస్తున్నాము ఫస్ట్ లాంగ్వేజ్గా. అక్కడ మనకు మంచి పండుగలు కానీ ఉత్సవాలు కానీ మన కల్చర్ ఇవన్నీ బోధిస్తున్నాం. మనం ఆల్రెడీ కంటెంట్లో చదివాం వాటి గురించి. సో 3, 4 కూడా కరెక్టే. అయితే 2 చూడండి, సృజనాత్మకత ఎదగదు అంటున్నాడు. సృజనాత్మకత ఎదుగుతుంది. నువ్వు మాతృభాష బోధించడం వల్ల పిల్లల్లో క్రియేటివిటీ అనేది పెరుగుతుంది. అదే మనం ఇందాక ఒక డెఫినేషన్ చూసాం, సృజనాత్మక శక్తి పెంచడానికి మాతృభాష ఒక సాధనంగా ఉపయోగపడుతుంది అని 5 డెఫినేషన్లో ఒక డెఫినేషన్ చెప్పడం జరిగింది. కాబట్టి సృజనాత్మకత ఎదగదు అనేది తప్పు అవుతుంది. So option 2 is the correct answer. Okay, this is about introduction to mother language regarding the telugu methodology. ఓకేనా, తెలుగు మెథడాలజీకి సంబంధించి మాతృభాష యొక్క పరిచయం నేను ఈ క్లాస్లో చెప్పాను. తర్వాత దీనికి కంటిన్యూషన్ అనేది తెలుగు మెథడాలజీలో చెప్తాను. ఓకే, బాగా చదవండి and I wish you all the best.